పుష్ప-2 ప్రీమియర్ షో చూడడానికి వెళ్ళిన ఓ మహిళ అయితే మృతి చెందిన ఘటన వారి కుటుంబంలో విషాదాన్ని నింపింది. దిల్సుఖ్ నగర్ చెందిన భాస్కర్, రేవతి ఇద్దరు పిల్లలతో కలిసి అయితే ఆర్టీసీ క్రాస్లోని సంధ్య థియేటర్కి పుష్ప-2 సినిమా ప్రీమియర్ షో చూడడానికి వెళ్ళారు. అక్కడికి భారీగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే చేరుకున్నారు. ఈ సందర్భంలో అల్లు అర్జున్ అక్కడ సినిమా చూడడానికి అయితే వెళ్ళారు. ఒక్కసారిగా అల్లు అర్జున్ చూసిన వారైతే లోపలికి చొచ్చుకెళ్లే ప్రయత్నం చేయగా అక్కడ తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో మహిళ అలాగే ఆమె కొడుకు అయితే తీవ్రంగా గాయపడ్డారు. వారిని వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినప్పటికీ కూడా మహిళ అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు చెప్పారు. ప్రస్తుతం బాలుడైతే కిమ్స్ ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతున్నాడు. ఈ విషయం సంబంధించి అయితే అల్లు అర్జున్ ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. అయితే చాలామంది వారికి న్యాయం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. మృతురాలి కుటుంబానికి ఆర్థిక సాయం కూడా చేయాలని చెప్పేసి కూడా చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా పలు విద్యార్థి సంఘాలు, SFI అయితే ఈరోజు అంటే గురువారం రోజు సంధ్యా థియేటర్ ముందు అయితే ఆందోళన చేపట్టాయి. వెంటనే అక్కడ చేరుకున్న పోలీసులు అయితే వారిని అక్కడి నుంచి తప్పించారు. అయినప్పటికీ కూడా వారు ఆ మృతురాలి కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే మానవతా దృక్పథంతో అల్లు అర్జున్ దీనిపై స్పందించాలని, మృతురాలి కుటుంబానికి సాయం చేయాలి. ఎందుకంటే ఆ ఇద్దరు పిల్లలు అయితే తల్లిని కోల్పోయారు. ఇప్పుడు వారు తల్లి లేని వారిగా మిగిలిపోయారు. సో ఇద్దరు పిల్లలకు సంబంధించి వారి చదువుకయ్యే ఖర్చులు కూడా భరిస్తానని అల్లు అర్జున్ ప్రకటన చేస్తే బాగుంటుందని చెప్పేసి అయితే చాలామంది భావిస్తున్నారు. అలాగే వాళ్ళ ఫ్యామిలీకి ఆర్థికంగా ఎంతో కొంత సాయం చేస్తే అల్లు అర్జున్కి సమాజంలో మంచి గౌరవం ఉంటుందని కూడా చాలామంది అయితే చెప్తున్నారు. అయితే ఇప్పటివరకు కూడా అల్లు అర్జున్ దీనిపై స్పందించలేదు. అయినప్పటికీ కూడా ఒక పెద్ద హీరో, భారీ ఫ్యాన్ బేస్ ఉన్న వ్యక్తి ఇలా అంటే దీనిపై స్పందించకపోవడంపై కూడా చాలామంది విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ అల్లు అర్జున్ దీనిపై స్పందించకుండా ఉంటే, ఆర్థిక సాయం చేయకుండా ఉంటే ఆయనపై ఉన్న అభిమానం తగ్గుతూ వస్తుందని కూడా కొంతమంది అయితే చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అల్లు అర్జున్ దీనిపై స్పందించాలని కూడా చాలామంది సోషల్ మీడియా వేదికగా అయితే డిమాండ్ చేస్తున్నారు. మరోపక్క ఈ విషయానికి సంబంధించి కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. గతంలో ఎన్టీఆర్ సినిమా సంబంధించి బాద్షా సినిమా అప్పుడు ఆడియో రిలీజ్ సందర్భంగా అయితే అక్కడ ఆడియో రిలీజ్కి వచ్చిన వారైతే చనిపోయిన సంఘటన మనం చూసాం. అప్పుడు ప్రొడక్షన్ హౌస్ అయితే వారికి ఆర్థిక సాయం చేసింది. సో ఇలా వాళ్ళు ఒక గొప్ప మనసుని చాటుకున్నారు. ఇప్పుడు కూడా ఆ కుటుంబానికి ఎంతో కొంత సాయం చేస్తే మంచిదని చాలామంది భావిస్తున్నారు.